Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ అయితే మొత్తానికి డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టి, ఇక నువ్వు ఎంత అడిగినా నా వైపు నుంచి నీకు సమాధానం రాదు, అయినా నా గురించి ఈ ఇంట్లో నువ్వు బాధలు పడాల్సిన అవసరం లేదు, నువ్వు హ్యాపీగా నీ జీవితాన్ని లీడ్ చెయ్యి అని చెప్పి డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టి ఇక కావ్య చేతిలో పెట్టేస్తాడు రాజ్. ఇక రాజ్ అలా డైవర్స్ పేపర్ని కావ్య చేతికి ఇచ్చేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కన్నీరు మున్నీరుగా అయిపోయి కిందకి కూలపడిపోతుంది. రాజ్ మాత్రం నోరు తెరిచి ఒక్క మాట కూడా అనకుండా ఇక అలానే తిరిగి నుంచొని ఉంటాడు. ఇక కావ్య ఒక్క క్షణం ఇక బయటకు వస్తుంది. ఇక కళ్ళు వెంట వచ్చిన నీళ్లను తుడుచుకొని డైవర్స్ పేపర్లని మూడు ముక్కలుగా చేసి ఇసిరి కొడుతుంది ఇక రాజ్ మీదకి. రాజ్ దెబ్బకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ పేపర్ని మొహం మీద కొట్టేసరికి కళావతి అని చెప్పి గట్టిగా అరవగానే, అవును అవును కళావతినే మాట్లాడుతున్నాను, ఏ మీకు కోపం పొడుచుకుని వచ్చిందే, మీ అంతటికి మీరు ఎప్పటి నుంచో ఇప్పటి వరకు నాకు బాధని పెడుతూనే ఉన్నారు. కనీసం మీరు చేసిన పనికి నా స్థానంలో ఉంటే ఇంకా ఎవరైనా ఉంటే మిమ్మల్ని ఈ పాటికి రోడ్డు మీద నుంచో పెట్టేది. అయినా కూడా బాధని నా లోపల పెట్టుకొని నేను భరిస్తూ చివరాఖరికి ఏం జరిగిందో చెప్పమంటే కనీసం సమాధానం చెప్పను, నువ్వు విడాకులిస్తాను, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంటారా? అంటే మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? మీరు ఏదంటే అది చేసే అమ్మాయిలా కనిపిస్తున్నానా? నాకు ఒక ఆత్మాభిమానం ఉంది, అది మీరు మర్చిపోవద్దు. ఇక ఒక బిడ్డని తీసుకొని వచ్చి ఆ బిడ్డకి నాకు ఇక రక్త సంబంధమే ఉంది, నా కన్న కొడుకు వీడని చెప్పి అందరి ముందు చెప్పి దానికి ఇక సమాధానం చెప్పకపోగా ఇక సమాధానం చెప్పమని అడిగితే ఇక కనీసం కొంచెం కూడా నా మీద ప్రేమ జాలి ఏమీ లేకుండా డైవర్స్ మీద సంతకాలు పెడతారా? మీరు డైవర్స్ ఇస్తే నేను ఇస్తాననుకుంటున్నారా అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు కావాల్సింది డైవర్సే కదా, మరి సంతకాలు పెట్టి నాకు ఎందుకు ఇచ్చావు అని చెప్పి అంటాడు. చాలా బాగుందండి, ఇంకా బాగా డ్రామా చాలా బాగా చేస్తున్నారు, ఇంకా ఎన్ని రోజులు చేస్తారండి ఈ విధమైన డ్రామా? ఏంటి డైవర్స్ పేపర్ల మీద ముందు నేను సంతకాలు పెట్టి ఇచ్చాను కాబట్టి మీరు నాకు ఇవ్వాలనుకుంటున్నారా? చెప్పండి. మరి ఈ బిడ్డ గురించి మీరు ఏ సమాధానం చెప్పకుండా ఇస్తారా? అసలు క్లారిటీగా మాట్లాడండి. పెళ్ళయి సంవత్సర పాఠం అయింది, కనీసం ఒక్కరోజు కూడా నా ప్రేమ మీకు అర్థం కాలేదా? ఇప్పటి వరకు మీరు చేస్తున్నది ప్రతిదీ భరించాను, సహించాను.
అయినా కూడా ఇంకా ఇప్పటికి కూడా నా ప్రేమ మీకు అర్థం కాక ఇక నన్ను పుట్టింటికి వెళ్ళిపోమని చెప్తున్నారంటే ఖచ్చితంగా మీరు తప్పు చేసే ఉంటారు. అందుకే నన్ను వదిలించుకుందామని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నోట్లోంచి సమాధానం తెచ్చే వరకు ఇల్లు కదులు కాదు కదా, ఆ గడప కూడా దాటను. ఇక కావ్యని మీరు కొంతకాలం నుంచి చాలా నెమ్మదస్తురాలని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నిజాయితీగా ఉన్నంత వరకే ఈ కావ్య నిజాయితీగా ఉంటుంది. కానీ ఆ నిజాయితీ కాస్త పోగొట్టుకుంటే ఇక నాకంటే చెడ్డ వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నా జీవితంలో నిజంగానే మీ జీవితంలో అనుకోకుండా వచ్చి ఒక యాక్సిడెంట్ లాగే మీ జీవితంలోకి వచ్చాను. కానీ ఆ ఒక్క తప్పు తప్పించి ఇప్పటి వరకు నా వైపు ఒక్క తప్పైనా ఉందా చెప్పండి? వేలు పెట్టి ఇదిగో కళావతి, నువ్వు ఈ తప్పు చేశావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీకు నేను డైవర్స్ ఇస్తున్నానని చెప్పండి. వెంటనే ఆ మాటలకి ఇక నేను ఇప్పటికిప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపోతాను. కానీ కనీసం ఏ తప్పు చేయని నన్ను మీరు వదిలించుకోవాలని సర్వ ప్రయత్నాలు చేస్తూనే వచ్చారు. లేదా నిజం చెప్పండి అనగానే ఇక రాజు వెంట నోటి వెంట మాట రాదు. ఏమైందండి, నోరు మూగబోయిందా చెప్పండి? అయినా ఆ రోజు ఆఫీస్లో శ్వేతతో మీరు శ్వేతని అడ్డం పెట్టుకొని నాకు డైవర్స్ ఇవ్వాలని ఇక మీరు శ్వేత కలిసి నాటకం ఆడారు. అదంతా నాకు తెలియదు అనుకుంటున్నారా? అదంతా నేను ఆ రోజే చూశాను. ఈ విషయం అంతా కూడా నేను ఇక కృష్ణ ఏదో చెప్పుకుంటుంటే అమ్మమ్మ గారు చూసి నేను మీరు నేను ఇద్దరము కూడా ఇక మంచిగా లేమని ఇక ఇదంతటికీ కూడా జరగడానికి అమ్మమ్మ గారే నన్ను ఓదార్చి రాజ్ మనసులో ప్రేమ బయటకు రావాలంటే ఖచ్చితంగా నువ్వు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని ఈ డైవర్స్ నాటకాన్ని ఆడించారు. అంతే తప్ప నా మనసులో మీకు ఎప్పుడు కూడా డైవర్స్ ఇస్తానని అనలేదు. మీరు ఇచ్చినా కూడా నేను తీసుకోను అని చెప్పి కర కండిగా చెప్పేస్తుంది ఇక కావ్య. ఇదిగో కళావతి, నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అనుకుంటే ఉండు, నిన్ను ఎవరు ఇంట్లోంచి వెళ్ళమనరు. కానీ నా జీవితంలో ఏ రోజు కూడా నువ్వు భార్య స్థానంలో ఉండవు, అది గుర్తుపెట్టుకో. నాకు అంటూ జీవితం అంటూ ఉంటే ఇదిగో ఈ బిడ్డతోనే నా జీవితం. అందుకే నాతో నువ్వు ఉంటే సంతోషంగా ఉండలేవని నేనే నీకు డైవర్స్ అని చెప్పి ఇస్తానని చెప్పి నేను శ్వేతని అడ్డం పెట్టుకొని నీ మనసులోంచి నన్ను తుడిపేయాలని నేను ప్రయత్నం చేశాను. కానీ నువ్వు అప్పటికి కూడా ఇక నీ మనసులోంచి నన్ను తీయకుండా ఇంకా ఈ ఇంట్లోనే ఉండాలని కోరుకున్నావు. అందుకే నేను డైవర్స్ పేపర్ల మీద సంతకం పెట్టి నీకు ఇస్తున్నాను. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. ఏ సంబంధమైనా ఉన్నా నువ్వు ఈ ఇంట్లో ఒక కోడలుగా ఉంటావేమో తప్పించి నాతో మాత్రం నా భార్యగా ఉండలేవు అని చెప్పి రాజ్ చెప్తాడు. రాజ్ చెప్పిన మాటలకి ఇక వెంటనే కావ్య, ఏంటి ఏం మాట్లాడుతున్నారు? ఇక మీరు ప్రతిదీ కూడా మీరు చెప్పేసి శాసించేస్తే అదంతా జరిగిపోతుందా? మనిద్దరికీ పెళ్ళి ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి వేస్తేనే జరిగింది, అంతేగాని నోటి వెంట మాట్లాడితే జరగలేదు. మీ ఇష్టం వచ్చినంతకాలం ఇంట్లో భార్యగా, తర్వాత ఇక ఇష్టం లేదనగానే ఒక దులుపు దులిపేసుకొని ఇంటికి వెళ్ళిపోతానని మీరు ఎలా అనుకున్నారు నా గురించి? ఎప్పుడైతే మీరు నా మెడలో తాళిని కట్టారో ఇక అప్పుడే నిర్ణయించుకున్నాను, జీవితాంతం నా పుట్టినిల్లు అత్తిల్లు అన్నీ కూడా ఈ ఇల్లేనని. అలాంటప్పుడు ఈ ఇంట్లో నాకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని పరిష్కరించాలి కానీ ఇక ఆ సమస్య పరిష్కరించకుండా ఇక కావాలని కొత్తగా ఆ మనిషికి ఇంకొక సమస్యని తెచ్చే విధంగా చేస్తున్నారు మీరు అని చెప్పి అనగానే ఇక ఇంతలో అటువైపుగా రుద్రాణి వెళ్తూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అలా మాట్లాడుతుంటే ఇక గమనిస్తుంది. వెంటనే కిందకు వెళ్ళి అందరినీ పిలుచుకొని వస్తుంది. రాజ్ గదిలో నుంచి ఇక కావ్య ఇద్దరు కూడా చాలా కొట్లాడుకుంటున్నారు. అన్నయ్య అసలు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఎవరికి ఏమీ అర్థం కాదనుకుంటున్నారేమో, కానీ ఇద్దరు కూడా ఏవో ఇక డైవర్స్ అని ఇక ఇంట్లోంచి వెళ్ళిపోనని ఏవేవో మాటలు వినపడుతున్నాయి అని చెప్పి అందరినీ ఇంట్లోకి పోగేసుకొస్తుంది రుద్రాణి. ఇంతలో ఇక సుభాష్ అయితే వెంటనే ఇక రాజ్ అని చెప్పి హాల్లో నుంచి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకి ఇక వెంటనే డాడీ అని చెప్పి బయటికి వస్తాడు. ఇక నువ్వు కోడలు ఇద్దరు కూడా కిందకి వస్తే మీ ఇద్దరితో మాట్లాడాలి అని చెప్పి అంటారు సుభాష్. ఇక వెంటనే ఇక కావ్య పదండి, ఇక మీరు మీ మనసులో ఉన్న మాటలు అన్నీ కూడా అందరి ముందు బయట పెట్టండి, నేను నా మనసులో ఉన్న మాటలు అన్నీ నేను బయట పెడతాను. ఇక ఇంట్లో వాళ్ళే మనకి సాక్షులు కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటాను, పదండి అని చెప్పి ఇక కావ్య అయితే చాలా ధైర్యంగా ఇక కిందికి వస్తుంది. రాజు మాత్రం ఇక బిక్కు బిక్కుగా ఇక కింద అందరి ముందు ఏం సమాధానం చెప్పాలి, ఇక నేను ఇక ఏం చెప్తే వాళ్ళు ఇక నన్ను ఇక ఈ విషయం గురించి అడగరని ఎన్నో విధాలుగా ఆలోచన చేసుకుని కిందికి వస్తాడు. ఇక కావ్య కళ్ళు వెంట నీళ్లు వస్తున్నా ఇక కళ్ళు తుడుచుకొని కిందికి వస్తుంది. రాజ్ ఇక కావ్య వచ్చిన ఒక 10 నిమిషాలకి ఇక కిందికి వస్తాడు. ఇక అందరూ కూడా సమావేశం అవ్వడం గమనించిన ఇక రుద్రాణి అయితే అమ్మయ్యా నేను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, ఖచ్చితంగా ఈ విషయంలో ఎవరికి ఏమీ తెలియదేమో అనుకుంటున్నారు. ఈ పాటికే పేపర్లు వాళ్ళు ఇక టీవీ వాళ్ళు అందరికీ కూడా విషయం చెప్పాను కాబట్టి ఖచ్చితంగా ఇదే టైంలో వాళ్ళు వస్తారు. ఇక రాజ్ విషయం అందరూ కూడా తెలుసుకొని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఇక ఖచ్చితంగా రాజ్ని ఇంటిలోంచి ఇక వదిన బయటకు పంపించేస్తుంది. ఇక రాజ్ ఎలాగో ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు కాబట్టి ఈ కావ్య కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా అప్పుడు నా కొడుకుని ఈ ఇంట్లో ఇక రాజ్ స్థానంలో ఇక పెట్టుకుంటాను. ఇక ఎవరు ఏమన్నా కూడా నేను నా మాట చాతుర్యంతో ఈ ఇంటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక నేను నా కొడుకు చూసుకునేలాగా చేస్తాను అని చెప్పి ఇక లోపల ఆనందం పడిపోతూ ఉంటుంది.
ఇక అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, రాజ్ కావ్యలు ఏం చెప్తున్నారా అని చెప్పి. వెంటనే ఇక కావ్య మావయ్య గారు అని చెప్పి పిలుస్తుంది. ఆ చెప్పమ్మా కావ్య, ఏంటమ్మా ఏంటి ఇంట్లో ఇక ఎప్పుడు కూడా కలకలగా తిరుగుతూ అందరికీ ఏం కావాలో అన్ని విధాలుగా సమకూర్చి సంతోషంగా ఉండే ఇక నువ్వు ఈరోజు కళ్ళ వెంట అన్ని నీళ్లు పెట్టుకొని అంత గట్టిగా నువ్వు మాట్లాడావంటే ఖచ్చితంగా నీ గుండె పగిలిపోయిందని నాకు అర్థం తెలిసింది. కానీ తప్పక అడగాల్సి వస్తుంది, ఏంటమ్మా ఏమైందమ్మా అని చెప్పి ఇక సుభాష్ గారు అడుగుతారు. ఆ మాటలకి మావయ్య గారు ఏం చెప్పమంటారు మావయ్య గారు, నా జీవితంలో నాకు సంతోషం అనేది ఆ దేవుడు రాసి పెట్టలేదు, అందుకే నా జీవితం ఇదిగోండి ఇలా తయారైంది. ఇక మా అమ్మ నన్ను ముసుగు వేసి మా అక్క గురించి ఇక ఈ ఇంటికి కోడళ్ళు చేద్దామని మా అమ్మ ఒక చిన్న ఆశతో నా జీవితాన్ని ఈయన కాళ్ళ దగ్గరికి పెట్టి తీసుకువచ్చింది. కానీ ఏ రోజు కూడా నేను ఈయన డబ్బు గురించి కానీ ఈయన సైడ్ నుంచి ఏ ఆస్తి గురించి అంతస్తు గురించి నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అది మీ అందరికీ కూడా బాగా తెలుసు. అలాంటప్పుడు ఆయన నన్ను పెళ్లి చేసుకొని పెళ్లి జరిగిన సంవత్సర కాలం పాటు నాతో సక్రమంగానే ఉంటూ ఇప్పుడు ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఆ బిడ్డ నా బిడ్డ, ఇక నా జీవితంలోంచి నువ్వు వెళ్ళిపోయి సంతోషంగా ఉండమని నాకు డైవర్స్ కాగితాలు ఇస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. అసలు ఈ ఇంట్లో దుగ్గిరాల వంశం అంటేనే నిప్పుతో సమానం. అలాంటప్పుడు అలాంటి నిప్పు లాంటి వంశంలో పుట్టిన ఈయన ఇంత పెద్ద తప్పు చేసి ఆ తప్పు ఎందుకు చేశారు, నాకు ఎందుకు డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఇక నేను ఇక అడుగుతుంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతవరకు కూడా నువ్వు ఎప్పటికీ కూడా నా వైపు నుంచి సమాధానం రాబట్టలేవు అని చెప్పి ఇక మొండిగా చెప్తున్నారు. అలాంటప్పుడు నేను ఏ విధంగా మాట్లాడాలో మీరే చెప్పండి మావయ్య గారు, సమానంగా న్యాయం చెప్పండి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక కావ్య అన్న మాటలకి అవును వీడు ఇక బిడ్డను తీసుకొని వచ్చాడు కానీ కనీసం ఒక్క మాట కూడా ఉలుకు లేదు పలుకు లేదు, బిడ్డ తల్లి గురించి కూడా ఇప్పటి వరకు చెప్పట్లేదు, అసలు వీడు కనీసం ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకొని అపర్ణ రాజ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక వెంటనే ఇక అదే విధంగా ఏంటి మమ్మీ అనగానే నువ్వు చేసేది తప్పని నీకు తెలుసు, కానీ అడక్క తప్పట్లేదు. ఈ ఇంట్లో ఒక అతిథిగా ఉండిపోతావు, ఇంటి రక్త సంబంధం అంతా కూడా తెంచుకొని ఇక నీ బిడ్డ కోసం, అనాథ బిడ్డ కోసం నువ్వు మమ్మల్ని అందరినీ కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డావని నాకు అర్థమైంది. కానీ తప్పక ఖచ్చితంగా అడగవలసి వస్తుంది. ఇప్పటికీ చాలాసార్లు అడిగిన మాటే, ఆ బిడ్డ నీకు పుట్టిన బిడ్డ అంటున్నప్పుడు ఆ బిడ్డని కన్న తల్లి దగ్గర నువ్వు, అలాగే నీ బిడ్డ, ఆ బిడ్డ కన్న తల్లి ముగ్గురు కూడా ఒక దగ్గర ఉంటే బాగుంటుంది. అలాంటప్పుడు ఇక ఆ బిడ్డ తల్లి లేకుండా ఇక్కడే ఆ బిడ్డతో ఉండవలసిన అవసరం ఏంటి నీకు? ఇక్కడ ఒక అతిథిగా ఉండడం కంటే ఆ బిడ్డ తల్లి దగ్గరే నువ్వు కూడా ఉంటే బాగుంటుందేమో కదా అని చెప్పి ఇక అపర్ణ అడుగుతుంది. ఆ మాటలకి రాజ్ ఇక ఏమి సమాధానం చెప్పలేడు. ఏంట్రా ఏ సమాధానం చెప్పట్లేదేంటి? నిజానికి ఇక బిడ్డని తల్లిని వేరు చేస్తూ నీ దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఏంటి? నిజానికి నీ రక్త సంబంధంతో నీకు పుట్టిన బిడ్డ నీ భార్య, భార్య కానీ భార్య దగ్గరే పెరగాలి కానీ ఇక ఇక్కడ పెరగడం ఏంటి? సమాధానం చెప్పు. సమాధానం చెప్పకపోతే బయటకు వెళ్తే ఇక సొసైటీ దగ్గర నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా సమాధానం చెప్తావా లేదా అని చెప్పి అడుగుతుంది. సమాధానం చెప్పేవాడినే అయితే ఖచ్చితంగా నేను బిడ్డని తీసుకుని వచ్చిన రోజే చెప్పేవాడిని. కానీ నా వైపు నుంచి మీరు ఎంతమంది నన్ను క్వశ్చన్ చేసినా ఈ విషయంలో నేను ఒక్క మాట కూడా మీకు సమాధానం చెప్పలేను. ఎందుకంటే నా జీవితమే ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అలాంటప్పుడు మీరు ఎన్ని రకాలుగా అడిగినా ఈ బిడ్డ తల్లి గురించి కానీ ఈ బిడ్డ గురించి డీటెయిల్స్ కానీ నేను ఏమీ చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ బిడ్డ నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ. ఈ బిడ్డ మీరు అవునన్నా కాదన్నా నా కొడుకు అని చెప్పి ఇక అంటాడు. ఆ మాటలకి కావ్య వెంటనే, మీరు చేసిన తప్పుకి మరి నాకు డైవర్స్ ఇచ్చి పంపించే హక్కు మీకెక్కడుందండి? మీరు ఇక ఆ బిడ్డ గురించి ఏమీ కూడా డీటెయిల్స్ ఏమీ చెప్పరు, కానీ ఆ బిడ్డ మాత్రం మీకు పుట్టిన బిడ్డే. మరి అలాంటప్పుడు మీరు కదా నా జీవితాన్ని పాడు చేసి ఇక వేరొకరితో ఒక బిడ్డను కని ఇంటికి తీసుకుని వచ్చి రివర్స్ గేర్లో నన్ను మీరు పంపించే హక్కు మీకు ఎక్కడుంది? మీరు నాకు డైవర్స్ ఇవ్వాలంటే నా వైపు తప్పును చూపించి ఇవ్వాలి తప్పించి మీకు మీరే ఇక ఏవేవో ఊహించుకొని నాకు మీరు డైవర్స్ ఇవ్వకూడదు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అపర్ణ కావ్య అన్న మాటల్లో కొంచెం కూడా తప్పులేదు, కరెక్ట్గా మాట్లాడింది. ఇక దీనికి సమాధానం చెప్పు, ఏ హక్కుతో నువ్వు కావ్యని డైవర్స్ ఇస్తావు? నిజంగా చేసింది తప్పు నువ్వు కదా అని చెప్పి రాజ్ అనగానే ఇక వెంటనే సుభాష్ గారు, ఇక చచ్చిన పాముని ఎన్నిసార్లు చంపుతాం అపర్ణ, వాడు తప్పు ఒప్పుకుంటున్నాడు, ఖచ్చితంగా ఈ ఇంట్లో అతిథిగానే ఉంటాను, ఇక నా బిడ్డ అనాథగానే ఉంటాడు అని చెప్పి అంటున్నాడెప్పుడో ఇక కావ్య గురించి ఆలోచించడని అర్థం చేసుకొని ఇక మనం ఇక రాజ్ని ఒక్క మాట కూడా అడగడం ఇక అంతకన్నా టైం వేస్ట్ ఇంకొకటి లేదు అని చెప్పి రాజ్ గురించి సుభాష్ అంటాడు. అదేంట్రా వాడు ఏమి నోరు తెరిచి చెప్పకపోతే మరి కావ్య జీవితం ఏమవుతుంది? ఇక ఆ పిచ్చిది ఈ వీడిని ఎంతగానో మనసు నిండా ఇక నమ్ముకుంది. నా భర్త నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూస్తాడని ఇక ఎంతకాలం పాటు ఎదురు చూస్తూనే ఉంది. ఇంకా ఆ పిచ్చిది ఇక వాడు మనసులో ప్రేమ పుడుతుందని ఇక్కడ ఎంతకాలం ఉంటుంది? ఇక కావ్య విషయంలో మన కుటుంబ సభ్యులందరి బాధ్యత కావ్య మీద ఉంది. కావ్యకి ఖచ్చితంగా ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువ అన్యాయం జరిగింది కావ్యకి. కాబట్టి కావ్య విషయంలో మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక అంటుంది ఇందిరాదేవి. ఇంతలో ఇక రుద్రాణి చెప్పినట్టు ఇక అందరూ పేపర్ల వాళ్ళు, టీవీల వాళ్ళు, రిపోర్టర్స్ అందరూ కూడా వచ్చేస్తారు. ఇక అలా మాట్లాడుతూ ఉంటేనే వెంటనే మైక్స్ తీసుకొని వచ్చి, ఏంటి ఈ దుగ్గిరాల వంశంలో ఇక జరిగిన విషయాలన్నీ కూడా మాకు ఎవరికీ తెలియదు అనుకుంటున్నారా? మాకు అన్నీ తెలుసు. ఈ ఇంటికి వారసుని తీసుకొని ఇక Swaraj group of company MD అయిన మీ రాజ్ మనవడు ఇక ఎవరికీ తెలియకుండా ఒక మనవడికి జన్మనిచ్చి, ఒక బాబుకి జన్మనిచ్చి ఇంటికి తీసుకొని వచ్చారంట. మరి ఈ కోడల విషయంలో మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు? కావ్య గారిని ఇంటికి పంపించేసి ఇక కొత్త అమ్మాయిని ఇంటికి తెచ్చుకుందాం అనుకుంటున్నారా అని చెప్పి రకరకాల క్వశ్చన్లతో ఇక సీతారామయ్య, ఇందిరాదేవి, అలాగే అపర్ణ, సుభాష్ గారు అందరికీ కూడా అడుగుతూ ఉండగానే ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాణి, అమ్మయ్య నేను అనుకున్నది అనుకున్నట్టుగా బాగా జరుగుతుంది, ఇక రాజ్ జీవితం ఫినిష్, ఇక ఆ బిడ్డను తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇక అది భరించలేక అపర్ణ వదిన ఇక మూలన పడుతుంది. ఖచ్చితంగా నా కొడుకుని ఈ ఇంటికి నేను మహారాణిని, ఆఫీసులకి నా కొడుకు ఇక ఎండి అని చెప్పి సరదా పడుతూ ఉంటుంది. అనామిక వెంటనే అమ్మయ్య ఇక వీళ్ళకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు కానీ కరెక్ట్గా వచ్చారు, ఇక నా భర్త ఈ ఇంటికి ఎండి అవుతాడు, ఈ ఇంటికి మహారాణిగా చక్రం నేనే తిప్పుతాను అని చెప్పి ఒక పక్క అనామిక సరదా పడుతూ ఉంటుంది. ఇక వెంటనే సీతారామయ్య వాళ్ళు అడిగిన క్వశ్చన్లన్నిటికీ కూడా సమాధానం ఇక చెప్తాను, అందరూ కూడా నిదానంగా నన్ను ఒకరు తర్వాత ఒకరు ప్రశ్నించండి, సమాధానం నేను చెప్తాను. ఈ ఇంటికి దుగ్గిరాల వంశానికి పెద్ద దిక్కుగా ఏది అడిగినా నేనే చెప్తాను అనగానే నాన్నగారు అనగానే, అవునరా ఇప్పటి వరకు నా పెద్దరికాన్ని ఎవ్వరి ముందు నేను ప్రదర్శించలేదు, కానీ ఖచ్చితంగా సమాజానికి నా పెద్దరికం గురించి, నా విలువ గురించి నేనే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేలాగా చేశాడు కాబట్టి నా మనవడు ఖచ్చితంగా నన్నే అడగండి అని చెప్పి ఇక అడగగానే, అదే తాతయ్య గారు మీరు మీ మనవణ్ణి ఇక కావ్యానే పేద కుటుంబం నుంచి పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని తెచ్చుకున్నారు. మరి ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది. మీ మనవడు వేరొకరెవరో ఆ అమ్మాయిని ఇక ప్రెగ్నెంట్ చేసి ఆ బిడ్డను తీసుకొచ్చి సరాసరి ఇక నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పి చెప్పారు. మరి అలాంటప్పుడు కావ్య గారికి మీరు ఏం చేస్తున్నారు? తన జీవితం నాశనం అయిపోయినట్టే కదా అని చెప్పి ఎప్పటి నుంచో మీ వంశాచారం అని చెప్పి చాలా వరకు ఎవరి వైపు నుంచి మేము న్యాయమే చేస్తాము, అసలు మా ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ, ఎవరికి అన్యాయం చేయమని చాలా గొప్పలు చెప్పుకుంటారు. మరి మీ కోడలి జీవితం ఇక అంత ఘోరంగా మీ సొంత మనవడే ఇంత ఇదిగా చేస్తే మరి మీరు పెద్దవారుగా ఏం చెప్తారు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే ఏం చెప్తారా అని చెప్పి మనసులో బాధతో ఇక అలానే ఉంటే వెంటనే కూడా ఇక అక్కడికి ఆఫీసుకు సంబంధించిన మేనేజర్ అయితే వస్తాడు. ఇక మేనేజర్కి పిలిపించి నేను తెప్పించిన వీలునామా పట్టాలన్నీ కూడా ఇక తీసుకుని వచ్చావా అనగానే ఆ తెచ్చాను సార్ అని చెప్పి ఇక వెంటనే కూడా ఆస్తి పత్రాలు ఇక ఆఫీసుకు సంబంధించిన దస్తావేజులు అన్నీ కూడా ముందర తీసుకొచ్చి ఇక పెడతాడు. డూప్లికేట్ పత్రాలన్నీ వాటికి ఒరిజినల్స్ అన్నీ లోపల బీరువాలో అలానే ఉంటాయి. ఇక అన్నీ కూడా తీసుకొచ్చి మీరు చెప్పినవన్నీ తెచ్చాను సార్ అనగానే ఇక వాటన్నిటి మీద ఇక ఒక్కసారి మీరందరూ కూడా కరెక్ట్గా వినండి, నేను ఈ కుటుంబంలో పెద్ద మనిషిని, నా చెట్టులోకి పుట్టిన బిడ్డలందరూ కూడా ఇక నా మనవడితో సహా ఈ ఇంటి కుటుంబ సభ్యుల్లో ఎవరు ఎవరిని అన్యాయం చేయకూడదు. కానీ నా ఇంట్లో ఈరోజు ఒక ఆడకూతురికి అన్యాయం జరిగింది, అందుకే ఆ అన్యాయానికి ఎవ్వరు కూడా భర్తీ చేయలేరు, కానీ ఎంతో కొంత భర్తీ చెయ్యాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి అమ్మ కావ్య అని చెప్పి పిలుస్తాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే రామ్మ అని చెప్పి ఇక వెంటనే ఆస్తి పత్రాలన్నీ కూడా కావ్య చేతిలో పెట్టి, అమ్మ ఇవన్నీ ఈ సంబంధించిన ఆస్తి అంతస్తులు మాకు ఎక్కడెక్కడ ఉన్న స్థిరాస్తులు మొత్తానికి సంబంధించిన అంతా వీలునామా పత్రాలు రాయించి పెట్టాను, ఇదంతా కూడా నీకే చెందాలి, ఎందుకంటే నీకు అన్యాయం జరిగింది కాబట్టి అని చెప్పి ఇక చేతిలో పెడతాడు. ఇక వెంటనే కుటుంబ సభ్యులందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక మీడియా పీపుల్స్ అందరూ కూడా ఇక కావ్యకి ఆ రకంగా ఆస్తి పత్రాలన్నీ ఇవ్వడం గమనించి, మరి మీరు మీ మనవడు మీ ఇంటి మొత్తం ఆస్తిని ఈ మనవరాల చేతిలో పెట్టేస్తే మరి రేపటి రోజు ఇక మీ మనవళ్ళకి ఇక ఏమి చెందదు కదా అనగానే, ఎందుకు చెందదు, ఖచ్చితంగా చెందుతుంది, అది కూడా కళ్యాణ్కి ఎంత ఆస్తి చెందుతుందంటే వాడి కష్టార్జితం, వాడికి సంబంధించిన ఆస్తి వాడికి ఉంటూనే ఉంటుంది. ఇది రాజుకు సంబంధించిన ఆస్తి. రాజు ఎంత కష్టపడ్డాడో వాడు వయసు అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడు ఎన్ని రకాలుగా ఈ ఇంటికి కష్టపడ్డాడో ఆ కష్టార్జితంతో కొన్న ఆస్తులన్నీ కూడా కావ్యకి చెందుతాయని వీలునామా రాశాను. కళ్యాణ్కి సంబంధించిన విషయం నేను ఇప్పుడు మాట్లాడలేదు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అక్కడ ఆ అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా గ్రేట్ అండి, మీరు నిజంగా అందరూ మీలా ఆలోచిస్తే ఏ ఆడవాళ్ళ జీవితం పాడవదు, ఇక మేము వెళ్తామండి అని చెప్పి అక్కడి నుంచి మీడియా వాళ్ళందరూ కూడా ఇక వెళ్ళిపోతారు. ఇక రుద్రానికి ఒక్క ఏడుపు ఒక్కటే తక్కువైపోతుంది. అసలు నేను ఏం ఊహించాను, ఏం జరిగింది, ఈ మట్టి ముద్ద పిసుక్కుని ఈ కావ్యకి ఈ ఇంటికి సంబంధించిన ఆస్తి మొత్తం కూడా దారాదత్తం చేసేసాడు ఈ ముసలోడు, అనవసరంగా నా గోతిలో నేనే పడినట్టుంది, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక ఏడుపుతో మొహం అంతా పెట్టుకొని, ఏంటి నాన్నగారు అలా ఎలా మీరు రాస్తారు అనగానే, రుద్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నీకు ఈ విషయంలో ఇన్వాల్వ్మెంటే లేదు, నువ్వు అలా ప్రశ్నిస్తావు, కోడలుగా ఒక పక్క నేను ఉన్న మావయ్య గారు ఆలోచన విధానానికి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు అది ఇక సమాజం వచ్చి ప్రశ్నిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏ ఇంటి వారైనా ఏ పెద్ద మనిషి అయినా ఇదే చేస్తారు. మానవత్వం ఉంది కాబట్టి ఇక మామయ్య గారు ఆ పని చేశారు. ఇందులో నీకు అభ్యంతరం ఉంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి ఇంట్లోంచి వెళ్ళిపోవాలా, ఇంకా నయ్యం, ఇక ఇంట్లోంచి వెళ్ళిపోయి నేనేం చేస్తాను, ఇక్కడే ఉండి చస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అలానే నుంచుని ఉంటుంది. ఇక రాజ్ వెంటనే ఏమి మాట్లాడు, అలాగే ఉంటాడు. ఇక సుభాష్ అయితే వచ్చి, అమ్మ కావ్య, నీకు రాజ్ కాదు కదా, ఈ ఇంట్లోంచి ఎవ్వరు వెళ్ళిపోకుండా నువ్వు బయటకు వెళ్ళిపోకుండా ఉండాలని నాన్నగారు ఆస్తి మొత్తం నీ పేరు మీద రాశారు. ఖచ్చితంగా నువ్వు ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉంటావు. వెళ్తే గిల్తే రాజైనా వెళ్ళిపోవాలి కానీ నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అనగానే, అయ్యో మామయ్య గారు, తాతయ్య గారు, ఈ ఆస్తి కోసం నేను ఎప్పుడూ నాకు కావాలని నేను ఊహించలేదు. నేను ఆయనే కావాలి, ఆయనే నా జీవితం అని చెప్పి అనుకున్నాను. కానీ ఆయన నన్ను పక్కన పెట్టేసి ఇక కొత్త దారిలో వెళ్ళి ఒక బిడ్డకి జన్మను కూడా ఇచ్చి ఇక ఇంటిలో ఒక అతిథిగా మారిపోతారని నేను ఊహించలేదు. ఈ ఆస్తి అంతస్తులు నాకెందుకు తాతయ్య గారు అని చెప్పి ఇక చేతిలోంచి తాతయ్య గారి చేతిలో పెట్టేస్తుంది కావ్య. ఇక వెంటనే ఆ పత్రాలన్నీ తీసుకొని కావ్య అని చెప్పి అపర్ణాదేవి పిలుస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఏమంటుందా అని చెప్పి అనగానే, కావ్య, వాడు నీ విషయంలోనే కాదు ఈ ఇంటి విషయంలో అన్ని విషయాల్లోనూ తప్పు చేశాడు. వాడిని గుండెల మీద పెట్టుకొని పెంచినందుకు బాగానే గుండె మీద తన్నాడు వాడు. ఇక ఎవరెవరికో పుట్టిన బిడ్డను తీసుకుని వచ్చి నా పరువుని ప్రతిష్టని మంటగలిపాడు. ఈరోజు మీడియా వచ్చి ఈ విధంగా మాట్లాడడానికి కారకుడయ్యాడు. అలాంటప్పుడు ఇక ఆస్తి అంతస్తులు అని చెప్పి ఇక నువ్వు తాతయ్య గారికి మామయ్య గారి చేతిలో ఎందుకు పెడతావు? నీ జీవితంలో వాడు నీకు నిలువ నీడ లేకుండా చేశాడు కాబట్టి ఈ ఆస్తి అంతా నీ దగ్గర ఉండడమే కరెక్టు. ఎప్పటికైనా వాడు నీ దగ్గరికే రావాలి. ఇక మేమందరం కూడా నీ నీడలోనే ఉంటాము అని చెప్పి అపర్ణాదేవి అయితే ఇక చాలా ఎమోషనల్ అయిపోతుంది. రాజ్ చేసిన పనికి ఇక అపర్ణకైతే రాజ్ మీద మనసు విరిగిపోతుంది. ఇదిగో కావ్య, ఈరోజు నేను అందరి ముందు చెప్తున్నాను, ఇక నువ్వు నా కోడలివి, అలాగే నా కూతురివి, ఇక నా కొడుకే లేడనుకుంటాను. నీ జీవితంలో నీకు ఇంత అన్యాయం చేసిన రాజుని ఈ ఇంట్లోంచే వెలివేస్తున్నాను. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఆ బిడ్డతో కానీ ఇక రాజుతో కానీ ఎవ్వరికీ కూడా మాటలు లేవు. ఇక వాళ్ళిద్దరికీ ఎవరూ సహాయం చేయకూడదు. ఇక రాజ్, ఇక ఈ ఇంట్లోనే ఉంటూ నువ్వు వంటగదిలోకి వచ్చి ఆ బిడ్డని ఆడించుకుంటూ పాలించుకుంటూ తిరిగితే ఇక్కడ ఎవ్వరూ ఒప్పుకునే ప్రసక్తే లేదు. నువ్వు ఇక్కడే ఉండాలి అనుకుంటే అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయి నీ జీవితాన్ని సాగించు, అంతేగాని ఇక్కడ నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక రాజ్ని అంటుంది. ఇక రాజ్ వెంటనే ఇక బట్టలు తీసుకొని బిడ్డని చంకలో వేసుకొని, సరే మమ్మీ, నువ్వు చెప్పిన మాట నేను చిన్నప్పటి నుంచి ఏది కూడా వినను అని ఎప్పుడూ అనలేదు, కానీ ఇప్పుడు కూడా వినను అని అనను మమ్మీ, ఎందుకంటే ఖచ్చితంగా నువ్వు చెప్పేది 100% కరెక్టే. ఇంట్లో ఉంటూ ఉంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఈ బిడ్డను చూస్తే నేను చేసిన తప్పే మీకు గుర్తుకు వస్తుంది. అందుకే మీరు చెప్పినట్టుగానే నేను బిడ్డను తీసుకొని వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాజ్ అయితే ఇక ఆ పసిబిడ్డని ఎత్తుకొని ఇక అక్కడే ఉన్న అవుట్ హౌస్లోకి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య ఒక్కసారిగా ఇక ఏమి మాట్లాడాలో తెలియక అలానే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అనామిక అలాగే దానిలక్ష్మి అందరూ కూడా ఏంటి ఇంటికి పెద్దవాళ్ళు అయ్యుండి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఈ కావ్య చేతిలో ఆస్తి మొత్తం కూడా పెట్టేశారు, అసలు రాజ్ ఇంత అంత సంపాదించాడా, అసలు నిజంగా చెప్పాలంటే ఈ ఆస్తి ఒకటికి మూడింతలు పెరగడానికి రాజే కారణం, అంత అంత సంపాదన సంపాదించి చివరాఖరికి భార్య స్థానంలో ఉన్నందుకు మొత్తం కూడా ఎగరేసుకుని పోతుంది అని చెప్పి ఇక దానిలక్ష్మి అనామిక ఇద్దరు కూడా నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటారు కావ్య గురించి. ఇక వెంటనే రుద్రాణి అయితే ఎంతో కొంత మీకైనా దక్కుతుంది రేపటి రోజు, ఇక ఆ కావ్యకి మొత్తం లాగేసుకుంది, ఇక జీవితాంతం ఎంతో కొంత ఇక బిడ్డ బాగుండాలని వీళ్ళ అక్క స్వప్నకు కూడా రాసిచ్చారు నాన్నగారు. ఇక ఎటొచ్చి నేను నా కొడుకే జీవితాంతం కట్టు బానిసలుగా ఇక్కడే బ్రతికేలాగా చేశారు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య ఆ ఇంటి సంబంధించిన పత్రాలన్నీ తీసుకొని, అత్తయ్య గారు ఇక నేను ఈ పత్రాలతో నాకు సంబంధం లేదు, మీరు చెప్పారు కదా ఒక్క మాట, ఇక నుంచి కొడుకైనా కూతురైనా నువ్వేనమ్మానని, ఆ ఒక్క మాట చాలు అత్తయ్య గారు, నాకు ఇక కొండంత బలం వచ్చింది అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఆ పత్రాలన్నీ కూడా పెద్దవాళ్ళకి ఇచ్చేసి కావ్య అయితే ఇక బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన వెంటనే సీతారామయ్య ఇందిరాదేవి ఇక రాజు గురించి, ఆ నిర్ణయం అపర్ణాదేవి ఆ రకమైన నిర్ణయం తీసుకున్న లోపల చాలా బాధతో అపర్ణాదేవి కుమిలిపోతూ ఉంటుంది. అమ్మ అపర్ణ, నువ్వు ఖచ్చితంగా కరెక్ట్ అయిన నిర్ణయమే తీసుకున్నావు. కానీ నీ గుండె మండిపోతుందని నాకు బాగా తెలుసు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. మన ఇంటి కోడల్ని ఇక మనమే పలచం చేసుకున్నట్టుగా ఇక కావ్య విషయంలో రాజ్ చేసిన తప్పుకి తప్పలేదమ్మా. అందుకే ఆస్తి మొత్తాన్ని ఇక కావ్య పేరు మీద రాసి ఇవ్వాల్సిన పరిస్థితి అని చెప్పి ఇందిరాదేవి అలాగే ఇక ఇంటి పెద్ద ఆయన చెప్పడంతో, అయ్యో మావయ్య గారు, మీరు కరెక్ట్గా చేశారు. ఖచ్చితంగా కావ్యకి ఈ ఆస్తంతా కావ్యకే దక్కాలి. రాజు భార్యగా తను ఎప్పుడూ ప్రేమని పొందలేదు. అలా అని చెప్పి ఇక వేరొకరిని కించపరిచేలాగా ఎప్పుడూ చేయలేదు. అలాంటి కావ్య మనసుని ఎరగక వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక బిడ్డని కన్నా వచ్చిన రాజ్ నాకు ఎప్పటికీ కొడుకు కాలేడు. ఇక నాకు రాజ్కి చెల్లిపోయింది. ఇక నా జీవితం అంతం మొత్తం కూడా నేను కొడుకు లేడనే బ్రతికేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ఎమోషనల్ అయిపోతుంది. ఇక వెంటనే కావ్యని ఈ ఇంటికి ఖచ్చితంగా ఈ కోడలుగా ఆ రాజు భార్యగా కాకపోయినా నా కూతురిగా మొత్తం పెత్తనం అంతా కూడా కావ్య చేతికే వెళ్ళడం నాకు నిజంగా ఇష్టం మావయ్య గారు అని చెప్పి అపర్ణ అయితే ఎమోషనల్ అయిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఈ విధంగానే జరుగుతుందని ఆశిద్దాం friends. Bye, take care, thank you for watching.